ఇన్స్టెంట్గా మనకు మార్నింగ్ ఏదైనా టిఫిన్ తొందరగా చేసుకోవాలన్నా లేదంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు ఈవినింగ్ రాగానే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా ఈజీగా అయిపోతుంది. మరి ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి ప్రాసెస్ అయితే చూసేద్దాము. వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఏమైనా చేసి పెట్టాలనుకుంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అదేంటో తెలుసా? ఎగ్ సేమ్యా పొంగనాలు అయితే చేయబోతున్నాను అనమాట. ఎగ్ semiya Ponganalu, గుంట పొంగనాలు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. మార్నింగ్ టిఫిన్గా అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి అయితే చేసి పెట్టండి. ఇష్టంగా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చేసేద్దాం.
ఇప్పుడు ముందుగా అయితే సేమ్యాని అయితే తీసుకుందామండి. సేమ్యా అయితే ఒక కప్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకున్నాక ఇవైతే కొంచెం బాగా మరగాలి. వాటర్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈజీగా తొందరగా మనకి ఎలాంటి పిండి రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలా చేసి పిల్లలకి పెద్దలకి అయితే ఇవ్వచ్చు. ఇష్టంగా తినేస్తారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇప్పుడు ఇందులోకే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం సేమ్యాని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి సేమ్యాని ఉడికించుకుందాం. సేమ్యా మనకు వచ్చేసి మెత్తబడాలన్నమాట. హాఫ్ కప్కి ఒక కప్పు వాటర్ అయితే వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉడికించుకుందాం మెత్తబడే వరకు. చూసారు కదా, ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మనం గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. మళ్ళీ చల్లారిన తర్వాత గట్టి అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇంకా ఇప్పుడైతే మనకి ఇదైతే సేమ్యా అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. చా ఇట్లా చేతితో ఒకసారి మెదుపుకుంటే అన్నీ విడిపోతాయి అన్నమాట. పొడి పొడిగా ఇలా ఆనియన్స్ వచ్చేసి ఇలా పొడి పొడిగా అవుతాయి. ఇలా ఇప్పుడు ఇందులోకే కొత్తిమీర కరివేపాకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం అంటే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి అన్నీ కూడా.
హాఫ్ టీ స్పూన్ అంత కారం, అలాగే కొంచెం పసుపు. ఇన్స్టెంట్గా టెన్ పది నిమిషాల్లో అయిపోతుంది ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మనకి, ఇలాంటి పిండి లేకుండా. అలాగే సాల్ట్ మనం ముందుగానే సేమియాలోకి వేసి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్, మీ ఇష్టం, మీరు బ్రేక్ఫాస్ట్ ఎంత ఎక్కువ చేయాలనుకున్నప్పుడు ఎగ్స్ ఎక్కువ తీసేసుకోవచ్చు. ఇలా గుడ్డు పగలు కొట్టేసుకొని నేను త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాను, టూ కానీ వేసుకోవచ్చు. ఇలా ఇలా త్రీ ఎగ్స్ వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా కలసాలన్నమాట. కలిపేలాగా బాగా మనకి బురగలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇవి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇలా అన్నీ కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనకి ఆనియన్స్ అన్నీ కూడా ఇలా కలిసిపోవాలి, సాల్ట్ అంతా. మీరు ఇంకా ఇందులోకి బాగా క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చు, వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా ప్రస్తుతానికి అయితే అవేమీ వేయడం లేదు. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాం చూడండి, ఇలా కలు కలుపుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ సేమియా కూడా మనకి గట్టి పడిపోయింది బాగా. ఇప్పుడు ఇది తీసుకువెళ్ళి ఇందులోకి అయితే వేసేసుకుందాం అంతా కూడా. ఇప్పుడు అంతా కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకొని మొత్తం కూడా నిదానంగా కలుపుకోవాలి మనము. సేమియాలో మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకొని చూసారు కదా, ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇంకా మనం పొంగనాలు అయితే వేసేసుకోవడమే. సేమియా కూడా మనకి కరెక్ట్గా ఉడికింటాయి అనమాట, అలా పెట్టుకుంటే ఎసురు వచ్చేసి. ఇప్పుడు మనం పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా పెట్టేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని చూసారా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాం.
అయితే పెట్టేసాను చూడండి. పెన్నం అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ స్టిక్ అయితే గిన ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, ఇది ఉక్కుది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఎక్కువ. వేడెక్క అయితే ఆయిల్ అయితే వేసుకుందాము.
ఆయిల్ వేసుకొని పొంగనాలు అయితే వేసేసుకోవడమే. సేమియా ఎగ్ semiya Ponganalu ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని సేమియా కూడా మనకి ఎక్కడ కూడా కరెక్ట్ ఉడికిపోయింది చూడండి, ఎక్కడ కూడా విరగలేదు సేమియా వచ్చేసి. వేడెక్కింది. ఇంకా మనం ఇదైతే ఇలా వేసేసుకోవాలి. సేమ్ మనం పొంగనాలు వేసుకుంటాం కదా అలా.
ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నిదానంగా వేయించి కాల్చుకోవాలన్నమాట. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇలా పెద్ద ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్ అయితే తీసేద్దాం. చూసారు కదా, ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని కాల్చుకుంటే బాగా వస్తాయి అనమాట. ఇలా ఇంకో సైడ్ కూడా ఇలా తిప్పి ఇలాగే తిప్పేసుకుందాము. చాలా బాగా వస్తాయి. ఇలా మధ్యలో అయితే తొందరగా కాలుతుంటాయి కదా, మధ్యలో తొందరగా తిప్పేసుకోవాలి. ఇలా నిదానంగా అన్నీ కూడా తిప్పేసుకోవాలి ఇలాగే. ఇలా చూసారు కదా, మనకి ఎగ్ సేమియా పొంగనాలు ఎంత బాగా వస్తున్నాయో. మీరు ఇంకా కొంచెం ఆయిల్ తక్కువైనా వేసుకోవచ్చు నాన్ స్టిక్ది అయితే. ఇలా అన్నీ కూడా చాలా ఈజీగా వస్తాయి. ఉక్కుదైనా పెన్నం ఏదైనా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం తక్కువ వేసుకోండి. ఇలాగే అన్నీ మరి యువతల సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చేసుకుందాం. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత ఇలా తీసేసుకోవడమే చూడండి ఒక గిన్నెలోకి. సేమ్ ఇంకా అది కూడా అలాగే వేసేసుకోవాలి. మొత్తం కూడా ఎన్ని అయితే అన్ని వేసేసుకోవాలి. మనం కలుపుకున్న వాటికి రెండు వాయిలు అయితే అవుతాయి, రెండు వాయిల పైన అవుతాయి అనమాట. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కలిపేసుకోవచ్చు. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలానే వేసేసుకోవాలి. చూసారు కదా, మిగతా వాయి కూడా వేసేసుకున్నాను. మూడు వాయిలు అయితే అవుతాయి మనం కలుపుకున్న పిండికి. ఇంకా ఇంకా ఇవి కూడా సేమ్ అలానే తిప్పేసుకోవాలి, సేమ్ ప్రాసెస్. ఇలా అన్నీ వేసేసుకున్నాక మీకు నచ్చితే చట్నీ, లేదంటే ఒట్టిది కానీ, మీకు నచ్చితే చట్నీతోనే తినచ్చు, లేదంటే ఒట్టిది కానీ తినచ్చు. పిల్లలు ఇలాగే తినేస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే టే చూడండి, ఇలా చూసారు కదా, లోపల కూడా ఎంత పర్ఫెక్ట్గా కాలిందో ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ మటుకు ఇంకా సూపర్ ఉంటుంది. ఇలాగే ఇలాగే బాగుంటుంది చట్నీ కంటే. సూపర్ ఉంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అనమాట, లేదంటే ఈవినింగ్ స్నాక్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. నేను చేసిన ఏమి ఎగ్ semiya Ponganalu ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.